హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందని వార్త, దేశవ్యాప్తంగా కొత్త చట్టాలు జులై 1 నుంచి ప్రారంభం అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. పలానా అన్యాయం జరిగింది, న్యాయం చేయాలన్నదంతనే ముందు వెళ్లాల్సింది పోలీస్ స్టేషన్కే. అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయో ఎవరికి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అప్పుడెప్పుడో వందల ఏళ్ల క్రితం తెల్లోడు రాసిన చట్టాలే గొప్పగా చూసుకుంటూ వాటిని పాటిస్తూ తరిస్తున్న దానిని భిన్నంగా కొత్త చట్టాలు ఈ జులై 1 నుంచి అందుబాటులోకి రానున్నాయి. దేశవ్యాప్తంగా అమల్లోకి రానున్న సరికొత్త చట్టాలు దేశ ప్రజలకు సరికొత్త ఆయుధాలుగా మారతాయని చెప్పాలి. ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలంటే స్టేషన్కి వెళ్లాల్సిన అవసరం లేకుండా ఆన్లైన్లోనే పోలీసులకు ఫిర్యాదు చేసే సరికొత్త వసతిని తీసుకొస్తున్నారు. అంతేకాదు, దారుణ నేరాలకు సంబంధించి నేరాలు జరిగిన ప్రదేశాన్ని తప్పనిసరిగా వీడియోను చిత్రీకరించడం లాంటి ఎన్నో కొత్త అంశాలు నిబంధనలుగా మారనున్నాయి. అంతేకాదు, జీరో ఎఫ్ఐఆర్తో పాటు వేగంగా సమస్యను తెలిపేందుకు వీలుగా కొన్ని వసతులను తీసుకొస్తున్నారు. కొత్తగా తీసుకొచ్చిన న్యూ క్రిమినల్ లాతో ప్రజలకు వచ్చే వసతుల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జులై 1 నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చే న్యూ క్రిమినల్ లాకు సంబంధించిన కొన్ని అంశాలని చూస్తే, ఘటన ఏదైనా పోలీసులకు సమాచారాన్ని ఇవ్వాలంటే దానికోసం పోలీస్ స్టేషన్కు వెళ్లాల్సిన అవసరం లేదు. ఆన్లైన్ ద్వారా తెలిపే సౌకర్యం ఇప్పుడు రానుంది. జీరో ఎఫ్ఐఆర్ ప్రకారం ఏ వ్యక్తి అయినా ఏ పోలీస్ స్టేషన్లో అయినా ఫిర్యాదు చేసే వీలుంది. పలానా నేరానికి పలానా పోలీస్ స్టేషన్కు మాత్రమే వెళ్లాలన్న నిబంధన ఇకపై ఉండదు. బాధితులతో పాటు నిందితులు కూడా ఎఫ్ఐఆర్ కాపీలను ఉచితంగా పొందే వీలుంది. వీటితో పాటు పోలీసు రిపోర్ట్, ఛార్జిషీట్, స్టేట్మెంట్లు, ఇతర డాక్యుమెంట్లను 14 రోజుల లోపు పొందవచ్చు. ఇలా చాలానే సదుపాయాలు అందుబాటులోకి రానున్నాయి. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.